నమస్తే, welcome to the channel Manam TV. నేను మీ పవన్. ఇకపై gold loan అంత ఈజీ కాదండోయ్, కొత్త రూల్స్ వచ్చేస్తున్నాయి. మరి ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఆర్థిక అవసరం ఏర్పడినప్పుడు వేగంగా రుణం కావాలంటే ముందుగా గుర్తొచ్చేది gold loan. ఎందుకంటే చాలా వేగంగా, సులభంగా బ్యాంకులు బంగారంపై రుణాలు మంజూరు చేస్తూ ఉంటాయి. ఏ బ్యాంకుకు వెళ్ళినా, ఏ ఫైనాన్షియల్ ఆఫీస్కు వెళ్ళినా గంటలో gold loan ఇవ్వబడును అని కనిపిస్తాయి. gold కావాలని, రిపీట్, gold loan కావాలని కస్టమర్స్ వెళ్తే వెంటనే బంగారాన్ని పరీక్షించి తూకం వేసి ఎంత రుణం ఇవ్వాలో నిర్ణయిస్తారు. అయితే ఇకపై gold loan తీసుకోవటం అంత ఈజీ కాదనే చెప్పాలి. ఎందుకంటే కస్టమర్లకు gold loan ఇచ్చే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని బ్యాంకులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించింది. అలాగే ఖచ్చితమైన అండర్ వెయిటింగ్ ప్రక్రియలను అనుసరించాలని, బంగారం తనఖా పెట్టి తీసుకునే లోన్ను ఎందుకు ఉపయోగిస్తున్నారో సైతం గమనించాలని స్పష్టం చేసింది. తనఖా పెట్టేందుకు బంగారం ఆభరణాలు తీసుకొచ్చే వారి పూర్తి నేపథ్యాన్ని తనిఖీ చేయాలని ఆర్బీఐ కోరింది. తాకట్టు పెట్టే బంగారం ఎవరిది అనేది కూడా నిర్ధారించుకోవాలని బ్యాంకులకు సూచించింది ఆర్బీఐ. బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు కూడా ప్రామాణిక ప్రోటోకాల్ అనుసరించాలన్నది ఆర్బీఐ ముఖ్య ఉద్దేశంగా తెలుస్తోంది. సడన్ గా రిజర్వ్ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకోవటానికి చాలానే కారణాలున్నాయి. 2024 సెప్టెంబర్ నుంచి బ్యాంకుల వద్ద బంగారం రుణాలు 50% మేర పెరిగాయి. మొత్తం రుణవృద్ధి కంటే ఈ విభాగంలోనే వృద్ధి ఎక్కువగా ఉంది. బంగారం ధర భారీగా పెరుగుతున్న నేపథ్యంలో తాకట్టుపై ఎక్కువ మొత్తం పొందగలగడమే ఇందుకు ప్రధాన కారణం. ఈ క్రమంలోనే బంగారం రుణాల్లో చోటు చేసుకుంటున్న అవకతవకలను సైతం రిజర్వ్ బ్యాంక్ గుర్తించింది. అంతేకాకుండా కొన్నిసార్లు గిల్టు నగలను తాకట్టు పెట్టి బ్యాంకులను బురుడీ కొట్టించడం వంటి మోసాలు చేస్తున్నారట. అలాగే ఆర్థిక సంస్థలు gold loan మంజూరు చేసే క్రమంలో బంగారం విలువ నిర్ధారణతో పాటుగా ప్రాసెసింగ్ రుసుములు, వడ్డీ విషయంలో వేర్వేరు పద్ధతులను అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ దృష్టికొచ్చింది. ఒకే పాన్ కార్డుపై ఒకే ఏడాదిలో అనేక మార్లు gold loan చేయటం, డిఫాల్టర్లకు సమాచారం ఇవ్వకుండానే వారు తాకట్టు పెట్టిన బంగారాన్ని వేలం వేయటం వంటి చర్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ చెక్ పెట్టేందుకే ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇక ఇప్పటి నుంచి బ్యాంకులు gold loan జారీ చేయాలంటే తాకట్టు పెడుతున్న బంగారం తమదేనని వినియోగదారులు కంపల్సరీగా ఆధారాలు చూపించాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డు సహా కస్టమర్ల బ్యాక్గ్రౌండ్ను వెరిఫై చేసుకున్నాకే బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తాయి. అలాగే బ్యాంకులు కూడా ఎవరు ఏ అవసరం కోసం లోన్ తీసుకుంటున్నారు, తాకట్టు పెట్టే బంగారం వారిదేనా? ఇలాంటి వివరాలన్నింటినీ విధిగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక gold loan తీసుకునే వారికి 20,000కు మించి నగదు చేతికి ఇవ్వద్దని, 20,000కు మించితే బ్యాంక్ అకౌంట్ ద్వారానే ట్రాన్సాక్షన్ జరగాలని నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు ఆదేశాలు రానున్నాయి. మొత్తానికి ఈజీగా లభించే గోల్డ్ లోన్కు కూడా కఠిన నిబంధనలు రాబోతున్నాయి. ఇక మీరు gold loan తీసుకోవాలనుకుంటే ఆ బంగారం మీదేనని నిరూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ గోల్డ్ లోన్ను ఎందుకు ఉపయోగించుకోబోతున్నారో కూడా తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. చూశారు కదా, gold loan తరచూ తీసుకునే మీ సన్నిహితులకు ఈ వీడియోను షేర్ చేయండి.